రాష్ట్రంలో కూటమి పార్టీల నేతలే కీచకులుగా మారి మహిళా ప్రాణ మాన ప్రాణాలను వారి ఆత్మగౌరవాన్ని హరిస్తున్నారని ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి ఆగ్రహం వ్యక్తం చేశారు. విశాఖపట్నం వైసీపీ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు.
ఘోరంగా ఈ మంత్రులు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక వాళ్ళు ఏ విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు తప్పులు చేస్తే వాళ్ళకి కవర్ చేసుకుంటూ సెటిల్మెంట్ చేస్తూ వాళ్ళకి అండగా ఉంటున్నారో అర్థమవుతుంది. జనరల్గా ఏ ప్రభుత్వంలో అయినా పోలీసులైనా ప్రభుత్వమైనా బాధితులకు అండగా ఉంటుంది, బాధించిన వాళ్ళకి శిక్షలు వేస్తారు. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో మాత్రం పూర్తిగా రివర్స్లో ఉండి బాధితులకి సపోర్ట్ చేయకుండా వాళ్ళకి అన్యాయం చేస్తూ ఉండే పరిస్థితి ప్రతి సందర్భంలో కూడా చూస్తూ ఉన్నాము. అలాగే హోమ్ మినిస్టర్ గారు తీసుకుంటే ఆవిడ ఒక మహిళ అయ్యుండి కూడా ఎన్ని సంఘటనలు జరిగినా, మహిళల మీద ఎన్ని అఘాయిత్యాలు జరిగినా, ఎన్ని దాడులు జరిగినా, ఎన్ని హత్యలు జరిగినా, ఎన్ని అత్యాచారాలు జరిగినా కూడా ఆవిడ కనీసం స్పందించరు. గతంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆవిడ ఏం చెప్పారు? ఈ కూటమి అధికారంలోకి వచ్చింది, ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ ప్రశాంతంగా నిద్రపోవచ్చు అన్నారు. అమ్మ హోమ్ మినిస్టర్ గారు, ఎక్కడ ప్రశాంతంగా మహిళలు ఈ రాష్ట్రంలో నిద్రపోతున్నారు? మీ తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే మహిళల్ని వేధించి వేధించి ఈ విధంగా ఇబ్బందులు పెడుతూ ఉండే పరిస్థితి అడుగడుగునా చూస్తూ ఉండే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏ సందర్భంలో అయినా మీరు ఎక్కడైనా స్పందిస్తున్నారా? కనీసం ఆ బాధితులకు అండగా నిలుస్తున్నారా అని నేను అడుగుతూ ఉన్నాను. మాట్లాడితే ఎంతసేపు కూడా జగనన్న తిట్టడానికి, ప్రెస్ మీట్లు పెట్టడానికి మాత్రం ముందొస్తూ ఉంటారు. కానీ ఇన్ని సంఘటనలు జరిగినప్పుడు మీరు ఎందుకు స్పందించట్లేదు అని మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. అలాగే ఈ మచిలీపట్నం విషయంలో తీసుకుంటే తల్లి న్యాయం జరగట్లేదని ఆత్మహత్య యత్నం కూడా చేసుకోవడానికి ప్రయత్నించి పురుగుల మందు తాగేయడం జరిగింది. పోలీస్ స్టేషన్ ఎదురుగానే పోలీసులు సకాలంలో స్పందించి హాస్పిటల్లో జాయిన్ జాయిన్ చేయడంతో ఆమె ప్రాణాలతో బ్రతికింది ఈరోజు. అంటే వాళ్ళు ఎంత బాధపడ్డారు, తమ ప్రాణాలనే తీసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారంటే ఎంతగా వాళ్ళు అన్యాయానికి గురవుతున్నారు ఈ కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ నాయకుల వల్ల అనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవచ్చు. కొల్లు రవీంద్ర గారు ఎంత దారుణంగా ఒక మంత్రి స్థానంలో ఉండి, ఒక బాధ్యతాయుతమైన స్థానంలో ఉండి ఈ విధంగా చేయడం ఎంతవరకు సమంజసం? ఆ అమ్మాయికి న్యాయం చేయాల్సిన అవసరం లేదా అని నేను అడుగుతూ ఉన్నాను. ఎన్ని సంఘటనలు జరిగినా, మహిళలకు అన్యాయం జరిగినప్పుడైనా, మహిళల మీద దాడులు జరిగినప్పుడైనా, ఏం జరిగినప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు కనీసం స్పందించరు. మాట్లాడితే స్టేట్మెంట్స్ మాత్రమే ఇస్తారు.
మహిళల మీద ఎవరైనా మహిళల మీద చెయ్యి వేస్తే అదే వాళ్ళకి చివరి రోజు అని చెప్తారు. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు మాట్లాడితే మహిళల మీద ఎవరైనా చెయ్యి వేస్తే వాళ్ళ తాట తీస్తానని చెప్తారు. వీళ్ళందరూ స్టేట్మెంట్స్కి పరిమితం, చేసే పనులు మాత్రం బాధితులకి అన్యాయం చేయడం, బాధించిన వాళ్ళకి సపోర్ట్గా ఈ మంత్రులందరూ నిలబడ్డం. ఈరోజు తీసుకుంటే ఈ రాష్ట్రంలో మహిళల్ని వేధించేది, హింసించేది, హత్యలు చేసేది మ్యాక్సిమం తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఉంటూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అది ఈ ఏడాది పాలనలో ప్రతి సంఘటన కూడా రుజువు చేస్తూ ఉంది. ఎన్నో సంఘటనలు తీసుకుంటే మొన్నటికి మొన్న మనం చూసాం, రాప్తాడు నియోజకవర్గంలో పద్నాలుగు సంవత్సరాల దళిత బాలికను ఆరు నెలలు పద్నాలుగు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దారుణంగా గ్యాంగ్ రేప్ చేస్తే కనీసం కేసు పెట్టలేదు. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్కడ ఆందోళన చేస్తే అప్పుడు తూతు మంత్రంగా కేసు పెట్టి కొద్ది మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఎంత దారుణం! ఆరు నెలలు ఒక దళిత బాలికను గ్యాంగ్ రేప్ చేసినా పట్టించుకొని నిర్లక్ష్యం ఈ ప్రభుత్వంలో మనకు కనిపిస్తూ ఉండే పరిస్థితి. ఈ అన్ని సందర్భాల్లో కూడా ప్రభుత్వం తాలూకా వైఫల్యం, పోలీసుల నిర్లక్ష్యం క్లియర్గా మనకు కనిపిస్తూ ఉండే పరిస్థితి. గతంలో కొద్ది రోజుల ముందు చూస్తే రెండు నెలల క్రితం అనుకుంటాను, రాజమండ్రిలో ఒక ఫార్మసీ విద్యార్థిని టీడీపీ నేత తాలూకా బంధువు అయిన దీపక్ అనే వ్యక్తి, కిమ్స్ హాస్పిటల్లో ఏజీఎంగా పనిచేస్తూ ఉన్న వ్యక్తి ఎంత దారుణంగా మోసం చేయడంతో ఆవిడ ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. రెండు రోజులు రెండు మూడు రోజులు ఆవిడ హాస్పిటల్లో ప్రాణాలతో పోరాటం చేసి చనిపోయింది. ఆ సందర్భంలో కూడా ఆ బాధితురాలికి ప్రభుత్వం ఏ కోసనా కూడా అండగా నిలబడలేదు. ప్రభుత్వం నుంచి ఒక పరామర్శ కూడా ఆ కుటుంబానికి లేని పరిస్థితి మనం చూసాం. అలాగే తీసుకుంటే తిరువూరులో గిరిజన మహిళను టీడీపీ లీడర్ రమేష్ అనే వ్యక్తి లోబర్చుకోవడానికి ప్రయత్నించిన ఆడియో కూడా బయటకు వచ్చింది. అయినా కూడా అంత పబ్లిక్గా ఆడియో బయటకు వచ్చినా కూడా కనీసం అతని మీద ఎటువంటి కేసు లేదు, ఎటువంటి చర్యలు లేని పరిస్థితి మనం చూసాం. అలాగే గుంటూరు జిల్లా తెనాలిలో తీసుకుంటే సహానా అనే దళిత యువతిని టీడీపీ రౌడీ షీటర్ నవీన్ అనే వ్యక్తి దారుణంగా కొట్టి బ్రెయిన్ డెడ్ అయ్యేట్టుగా చేయడం జరిగింది. ఆమె హాస్పిటల్లో ప్రాణాలతో పోరాడి చనిపోవడం జరిగింది. ఆ సంఘటనలో ముఖ్యమంత్రి గారు అదే జిల్లాలో నివాసం ఉండి కూడా కనీసం ఎటువంటి స్పందన ప్రభుత్వం నుంచి లేని పరిస్థితి. చివరికి జగనన్న అక్కడ హాస్పిటల్కి వెళ్ళి ఆ అమ్మాయి కుటుంబాన్ని పరామర్శ చేసినంత వరకు కూడా ప్రభుత్వం కనీసం స్పందించని పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది. అలాగే తీసుకుంటే తిరుపతిలో కిరణ్ రాయల్ అనే జనసేన వ్యక్తి వలన లక్ష్మి అనే బాధితురాలు ఎంత ఘోరంగా మోసపోయి ఆవిడ ప్రెస్ ముందుకొచ్చి కన్నీరు పెట్టుకున్నా కూడా కనీసం స్పందించిన సంఘటన మనం చూడలేదు. ఆ కిరణ్ రాయల్ అరెస్ట్ చేసిన సంఘటన కూడా మనం చూడలేదు. అలాగే తీసుకుంటే టీడీపీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం తన దగ్గర పనిచేసే మహిళకి దారుణంగా మోసం చేస్తే, లైంగికంగా వేధిస్తే, ఆమె ఈ రాష్ట్రంలో ప్రెస్ మీట్ పెడితే ఆమెకి రక్షణ ఉండదు అని హైదరాబాద్ వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి తన ఆవేదన చెప్పుకుంటే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయిన ఆ కోనేటి ఆదిమూలం మీద కేసు లేదు, ఒక అరెస్ట్ లేదు. మరి ప్రభుత్వం ఎందుకున్నట్టుగా నేను అడుగుతూ ఉన్నాను. ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి కదా, ప్రభుత్వం స్పందించాలి కదా. మీకు ఓట్లేశారు మహిళలు, అందువల్ల.